అందరికీ నమస్కారం. తెలుగు వైభవం ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా నమస్సుమాంజలిలు. ముందుగా తెలుగు వైభవం ఛానల్ ప్రప్రథమంగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్లను నొక్కండి. నేను చేయబోయేటటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందజేయబడతాయి. ఈరోజు మనం పాఠ్యాంశంలో ఆరో తరగతి పాఠ్యాంశం సంబంధించి సుభాషితాలు అనే పాఠ్యాంశానికి సంబంధించి మరి దీనిలో ఉండేటటువంటి పద్యాలన్నింటిని కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇందులో పూర్తిగా మొత్తం 10 పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాలన్నీ కూడా మరి వినిపిస్తాను, పాడి వినిపిస్తాను. మీరు కూడా నాతో పాటు పాడి వాటన్నిటిని నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ముందుగా మొదటి పద్యం. కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలే నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. రెండో పద్యం అమ్మ. భూమి నాది అన్న భూమి పక్కునను, దానహీను చూసి ధనము నవ్వు, కథన బీతు చూసి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా. మూడో పద్యం అమ్మ. దొరలు దోసలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. నాలుగో పద్యం అమ్మ. తనున విరిగిన ఎలుగులా ననువున బుచ్చంగా వచ్చున్నతి నిష్ఠురతన్, మనమున నాటిన మాటలు విను మెన్ని ఉపాయములను వెడలునే అదిపా. ఐదో పద్యం అమ్మ. రోషావేశము జనులకు దోషము, తలపోయ విపుల దుఃఖకరమునౌ, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు, హితము దోపకుమారా.
ఆరో పద్యమమ్మ. మరవలేను కీడు నెన్నండు మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగవలే సర్వజనుల దరి, ప్రేమ ములంగ వలయు ధరణి కుమారి. ప్రేమ మెలంగ వలయు ధరణి కుమారి. నెక్స్ట్ ఏడో పద్యమమ్మ. పుస్తకములు చదువు పూర్ణత్వమబ్బదు, పుస్తకములు చదువు పూర్ణత్వమబ్బదు, హృదయ సంపుటముల చదవవలయు, పారిశుద్ధ్యమొకటే పరమాత్మ చేర్చును, కాళికాంబా హంస కాళికాంబా. ఎనిమిదవ పద్యం. సిరిగలవానికి ఎడల్లాన్ చేసిన మేలది నిష్ఫలంబగున్, సిరిగలవానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరిగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్, వరపున వచ్చి మేగుండొక వర్షము వాడిన శేల మీదటన్ గురిసినన్గాక అంబుదలన్ గురవంగనేమి ఫలంబు భాస్కరా. తర్వాత పద్యమమ్మ. నోచిన తల్లిదండ్రికి తను భవుండొక్కడే చాలు, మేటి చేచాచని వాడు వేరొకండు చాచిన లేదనకనిచ్చువాడు, నోరాసి నిజం భావాని పలకని వాడు, రణంబులోన మేందాచని వాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఇవి మనకి ఇచ్చినటువంటి సుభాషితాల్లో ఉండేటటువంటి పద్యాలు. ఒకసారి మళ్ళా వాటిని ఆకలింపు చేసుకోండి. మరి అందులో ఉండేటటువంటి సారాంశాన్ని అన్నింటినీ కూడా నేర్చుకొని మరి పూర్తి స్థాయిలో మీ యొక్క జీవితానికి మెలకువలు తెచ్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
ఈ పద్యాల్లో ఉండేటటువంటి భావాలు కూడా ఒకసారి మనం తెలుసుకుందామమ్మా. మొదటి పద్యంలోనే ఏం చెప్పారు అనేటటువంటిది గమనించినట్లయితే, గడిచిపోయినటువంటి క్షణం తిరిగి రాదు, కాలం ఎప్పుడు ఊరక గడపబోకు, దీపం ఉన్నప్పుడే దిద్దుకోవాలి ఇల్లు అని చెప్పి ఇక్కడ చెబుతున్నాడు. అంటే జరిగిపోయిన కాలం తిరిగి రాదు నాయన, కాలాన్ని వృధాగా కూడా ఎప్పుడు గడపకూడదు, అవకాశం ఉన్నప్పుడే పనులన్నీ కూడా చక్కబెట్టుకోవాలి, కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలని చెప్పి మొదటి పద్యంలో చెప్పారు. రెండో పద్యంలో ఏం చెప్పారో ఒకసారి గమనించండి అమ్మా. వేమా, భూమి నాది అని అహంకారం ప్రదర్శించిన వాడిని చూసి భూమి ఏం చేస్తుందట? పగలబడి నవ్వుతూ ఉంటుందట. ధనము నాది అనే మమకారంతో ఎప్పుడు కూడా దానం చేయనటువంటి వాడిని చూసట దానం ఏం చేస్తుందట? నవ్వుకుంటూ ఉంటుందట. అదేవిధంగా యుద్ధం అంటే భయపడేటటువంటి ఓ పిసినారిని చూసి ఎప్పుడు కూడా యముడు నవ్వుతూ ఉంటాడట. ఇది రెండో పద్యంలో చెప్పినటువంటి అంశం అన్నమాట. మరి మూడో పద్యంలో ఏం చెప్పారు అంటే, దొరలు దోసలేరు. దొరలు అంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరు కూడా విద్యాధనాన్ని ఎవరు కూడా దోసుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, దొరలు దోసుకోలేరు. అదేవిధంగా అన్నదమ్ములు వచ్చి కూడా ఎవరు కూడా పంచుకోలేరు. విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూల కారణం అవుతుంది. కాబట్టి విద్య అనేటటువంటిది గొప్పది, కాబట్టి విద్య నేర్చుకోండి అని చెప్పి మూడో పద్యంలో చెప్పారు అన్నమాట. నాలుగో పద్యంలో ఏం చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం గమనిద్దామమ్మా. నాలుగో పద్యంలో, ఓ రాజా, శరీరంలో కానీ బాణాలు గుచ్చుకుంటే వాటిని ఏదో ఒక ఉపాయం ఆలోచించి శరీరంలో ఉండేటటువంటి ఆ గుచ్చుకున్నటువంటి బాణాలు తొలగించవచ్చు. కానీ ఎవరైనా పరుషంగా అంటే బాధ కలిగించేటట్లుగా మాట్లాడినటువంటి మాటలు ఎప్పుడు కూడా వాళ్ళ మనసుల్లో నాటుకుపోతాయి. వాటిని ఎన్ని ఉపాయాలు ఉపయోగించి వాటిని తీసివేయాలన్నా సాధ్యపడదు అని చెప్పి నాలుగో పద్యంలో చెప్పడం జరిగింది. ఐదో పద్యంలో ఏం చెప్పారో గమనించినట్లయితే, ఓ కుమారా, కుమార శతకంలో చెప్పండి పద్యమమ్మ. ఓ కుమారా, రోషావేశాలు మనుషుల యొక్క చాలా పాపాలను అంటగడతాయి, అన్ని కారణాలకి దుఃఖమే మూల కారణం అవుతుంది. కాబట్టి ఈ రోషావేశాలన్నింటినీ కూడా వదిలేస్తే ఆ దుఃఖాన్ని ఎప్పుడైతే మనం తీసేసుకుంటామో అప్పుడు మనల్ని అందరూ కూడా మెచ్చుకుంటారు, పండితులు మెచ్చుకుంటారు అని చెప్పి చెప్పాడు. కాబట్టి రోషావేశాలు అనేటటువంటివి అవి చాలా చెడువైనవి, వాటిని తీసివేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆరో పద్యంలో ఏం చెప్పారమ్మా అంటే, ఓ కుమారి, ఒకరు చేసిన కీడు మర్చిపోవాలి. ఏదైనా ఒకరు చేసినటువంటి కీడు ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా చెడు అనేటటువంటిది మనం ఎల్లప్పుడూ మనసులో పెట్టుకోకూడదు, అని తీసివేయాలి. అదే ఏదైనా ఇతరులు మనం మంచి పని చేసినట్లయితే దాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి, దాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా అందరి పట్ల ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో ఎప్పుడు కూడా మనం ప్రవర్తిస్తూ ఉండాలి అనేటటువంటి అంశాలు కుమారి శతకంలో చెప్పడం జరిగింది. ఆరు.
ఏడో పద్యంలో ఏం చెప్పారమ్మా అంటే, కాళికాంబ, ఓ కాళికాంబ, పుస్తకాలు చదివినందువల్ల పూర్ణత్వం రాదు, నిండుతనం అనేటటువంటిది అవ్వదు. కేవలం పుస్తకాల వల్ల ఉండేటటువంటి జ్ఞానం వల్లే మన జీవితం అంతా కూడా సఫలీకృతం అవుతుందంటే అది జరగదు. మన మనసులో ఉండేటటువంటి ముందు మన భావాలన్నింటినీ, హృదయం అంతా కూడా దాని గురించినటువంటి అంశాలు, హృదయంలో స్వచ్ఛత గురించిన అన్ని అంశాలు కూడా మనం నేర్చుకోవాలి. అదేవిధంగా పరిశుభ్రత అనేటటువంటిది తెలుసుకోవాలి. పరిశుభ్రత అంటేనే భగవంతుడు మనకి ఇచ్చేటటువంటి దగ్గర చేర్చేటటువంటి అంశం. కాబట్టి ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచాలి, పరిశుభ్రంగా ఉందాం. అదేవిధంగా భగవంతుడి దగ్గర అవుదాం. పుస్తకంలో జ్ఞానం అనేటటువంటిది కంటే కూడా హృదయాలను చదవటం మంచిదని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం నేర్పు అనేటటువంటి ప్రదర్శించాలి. తర్వాత ఎనిమిదో పద్యంలో ఏం చెప్పారో గమనిద్దాం అమ్మా. ఎనిమిదో పద్యంలో మరి అందులో ఉన్నటువంటి విషయాలను మనం గమనించినట్లయితే భాస్కర శతకంలో చెప్పబడినటువంటి అంశం, ధనవంతుడికి మనం చేసేటటువంటి మేలు ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా మనకి వృధా ప్రయాసతో కూడుకున్నది, దానివల్ల ఎప్పుడు కూడా లాభం చేకూరదు. అదే పేదవాడికి ఏదైనా సహాయం చేస్తే వాడి ఖచ్చితంగా దానివల్ల ఉపయోగపడుతుంది, అది ఎంతో కొంత ప్రయోజనం వాడికి కలగజేస్తుంది. అది ఎలాగంటే వానలు లేక ఎండిపోతున్నటువంటి పంటశాల మీద వర్షం పడితే ఉపయోగం, కానీ అదే పూర్తి నిండుగానంతో ఉండేటటువంటి సముద్రం మీద మరి వర్షం కురిసినందువల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అని ఆ రెండింటి యొక్క పోలికలతోటి ఆ పద్యంలో మనకు వర్ణించారు భాస్కరుడు. ఆ భాస్కర శతకంలో చెప్పబడినటువంటి అంశాలు ఏమంట. మరి లాస్ట్ పద్యంలో మరి చెప్పినటువంటి అంశం దాశరథి కరుణాపయోనిధి అని చెప్పాడు. ఇక్కడ దాశరథి అంటే ఇక్కడ దశరథ కుమార, కరుణా పయోనిధి, పయోనిధి అంటే పయో అంటే నీరు, నిధి అంటే ఇక్కడ పయోనిధి అంటే నీటితో నిండి ఉండేది. ఎప్పుడు నీటితో నిండి ఉండేది సముద్రం. దాశరథి కరుణా పయోనిధి, ఎటువంటి పయోనిధి అది? కరుణా పయోనిధి. కరుణ అంటే దయతో కూడినటువంటి సముద్రం వంటి మనసు కలిగిన వాడా అని అర్థం ఇక్కడ. ఓ దయా సముద్రుడైన రామ, ఎవరి దగ్గర చేయి చాపకుండా ఉండేవాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం అనేటటువంటిది ఎక్కడ కూడా పలకనటువంటి వాడు, యుద్ధంలో వెన్ను సోపని వాడు అంటే భయపడి ప్రాణం మీదకి వస్తుంది అని చెప్పి భయపడి వెనక తిరగకుండా ప్రాణాలను తెగించి పోరాడేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో, వీళ్ళటువంటి వాళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళు అదృష్టవంతులైనటువంటి తల్లిదండ్రులకి ఒక్కరు చాలు, ఒక కొడుకు ఇట్లాంటి వాళ్ళు ఉంటే చాలు అని చెప్పి అక్కడ ఆ పద్యంలో మనకి కవి చెప్పడం అనేటటువంటి జరిగింది. ఇది ఈ పద్యాలు వాటిలో ఉండేటటువంటి భావాలమ్మ. వీటిని మరి చక్కగా మనం నేర్చుకొని మనకి మన జీవితానికి వాటిని అన్వయించుకున్నట్లయితే మనం ఎంతో గొప్ప స్థాయిలోకి ఎదిగి మన యొక్క ఔన్నత్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా మరి ప్రయత్నించి మరి పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని గడపాలని చెప్పి ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.